ఓం నమో శ్రీ వెంకటేశాయ. ADSK Channel Traditions కి స్వాగతం. ఈ రోజు మనం తిరుమలలో ఉన్న ఎంతో ప్రసిద్ధగాంచిన శ్రీ వరాహస్వామి ఆలయం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ ఆలయం ఎక్కడుందంటే తిరుమలలోని venkateswara ఆలయం యొక్క ఉత్తర ప్రాంగణంలో స్వామి pushkarini యొక్క వాయువ్య మూలలో ఉంది. ఈ ఆలయం venkateswara మందిరం కంటే చాలా పురాతనమైనది అని నమ్ముతుంటారు. మీకు తెలుసా, తిరుమలలో శ్రీ venkateswara స్వామి దర్శనానికి అంటే ముందు అందరూ ముందుగా శ్రీ వరాహస్వామిని దర్శించుకోవాలన్న నియమం ఉంది. దీనికి గాను ఒక కథనం ఉంది, తెలుసుకుందాం. శ్రీ విష్ణు అవతారంలో మూడో అవతారమైన వరాహ అవతారం ఈ వరాహస్వామి. మహాలక్ష్మిని సంబోధించి శ్రీ పదాన్ని చేర్చి శ్రీ వరాహమూర్తి అని ఈ అవతారమూర్తిని స్మరిస్తుంటారు. శ్రీ మహావిష్ణువు ఈ వరాహ అవతారంలో హిరణ్యాక్షుడిని చంపి భూమిని ఉద్ధరించి వేదములను కాపాడిన అవతారము. ఆ శ్రీ మహావిష్ణువే ఆది వరాహస్వామిగా అవతరించి భూదేవిని రక్షించి ఇక్కడే నిలిచాడు. అందుకే ఇది ఆది వరాహ క్షేత్రము అని ప్రసిద్ధి పొందింది. ఇక్కడ శ్రీ వరాహస్వామిని భూవరాహస్వామి, శ్వేత వరాహస్వామి అని కూడా పేర్లతో పిలుస్తుంటారు. శ్రీ venkateswara స్వామి భక్తురాలైన తరిగొండ వెంగమాంబ వెంకటాచల మహత్యంలో వరాహస్వామి మరియు శ్రీనివాసుడి మధ్య జరిగిన సంభాషణను చక్కగా వివరించారు. కలియుగం ముగిసే వరకు నివసించడానికి ఒక స్థలాన్ని సూచించమని venkateswara స్వామి వరాహస్వామిని వేడుకున్నాడట. డబ్బు లేకుండా నేను భూమిని ఇవ్వను అని వరాహస్వామి బదులిచ్చారు. అయితే venkateswara స్వామి ప్రార్థించినప్పుడు భూవరాహస్వామి దయతలిచి అభ్యర్థనకు అంగీకరించాడట. ఈ కలియుగ ప్రారంభంలోని వరాహుడు విష్ణు యొక్క మరో రూపమైన శ్రీ వెంకటేశ్వరునికి 100 అడుగుల భూమిని దానం చేశాడు. కృతజ్ఞతగా నాకంటే ముందు ప్రథమ దర్శనం, ప్రథమ పూజ, ప్రథమ నైవేద్యం అను నియమం నీకే ముందు జరుగుతుందన్న ఒప్పందం దానపత్రంలో రాసి ఇచ్చారు. ప్రస్తుతం ఆనాటి నియమం ప్రకారమే నేటికీ తిరుమలలో శ్రీ భూవరాహస్వామికి తొలిగా పూజ నివేదనలన్నీ సక్రమంగా జరపబడుతున్నాయి. అంతేకాకుండా శ్రీ వరాహస్వామి నివేదనలు, పూజ సామాగ్రి వగైరా అన్ని శ్రీ venkateswara స్వామి ఆలయం నుండే నేటికీ పంపబడుతున్నాయని గమనించదగ్గ విశేషం. శ్రీ వరాహస్వామిని తొలుత దర్శిస్తే శ్రీ వెంకటేశ్వరుడు ఎంతో సంతోషిస్తాడట. శ్రీ వెంకటేశ్వరుణ్ణి తొలిగా దర్శించడం శ్రీనివాసునికి ఎంత మాత్రమూ తృప్తికరం కాదని క్షేత్ర సంప్రదాయం ప్రకారం శ్రీ వరాహస్వామిని దర్శించిన తరువాతే శ్రీనివాసుని దర్శించడం ఫలప్రదం కూడా. తొలిగా మన దృష్టికి వచ్చిన క్రీస్తు శకం 1380 నాటి శాసనంలో శ్రీ వరాహస్వామి వరాహనాయనార్గా పేర్కొనబడ్డాడు. ఆ తర్వాత క్రీస్తు శకం 1476 నాటి శాసనంలో శ్రీ వరాహస్వామిని జ్ఞానపిరాన్ అని పేర్కొనబడ్డారు. అంటే జ్ఞానప్రదాత అని అర్థం. తొలిగా ఈయనను దర్శిస్తే భక్తుడు జ్ఞానమయ కోశంలో ప్రవేశిస్తాడట. జ్ఞానమయ కోశంలో ప్రవేశించిన భక్తుని ఆనందమయ కోశంలో సులభంగా శాశ్వతంగా సిద్ధిస్తుంది.
అందుకే చివరిగా ఆనంద ప్రదాత అయిన శ్రీ venkateswara స్వామిని దర్శించవలెను. ఆనంద నిలయంలో ఉన్న శ్రీ venkateswara స్వామిని ఆ తరువాత దర్శించినట్టయితే శాశ్వత ముక్తిని పొందుతారట. మరియు క్రీస్తు శకం 1481 వ్యవహారంలో ఆదివరాహ పెరుమాల్ అని పిలువబడిన ఈ వరాహస్వామిని శ్రీ venkateswara స్వామికి ఆది గురువుగా పేర్కొంటున్నారు. జ్ఞాన ప్రదాత అయిన గురువు ద్వారానే భగవంతుణ్ణి దర్శించవలెను. అప్పుడే భగవత్ సన్నిధానం సులభంగా లభ్యమవుతుంది. అందువల్లే వరాహస్వామి వారిని తొలిగా దర్శించి తరువాతనే శ్రీ venkateswara స్వామిని దర్శించడం సంప్రదాయంగా మారింది. శ్రీ venkateswara స్వామి ఆలయంలోని వంటశాల నుండే నేరుగా తీసుకువచ్చిన అన్నప్రసాదాలు అన్నీ కూడా శ్రీ venkateswara స్వామి కంటే కూడా ముందుగా శ్రీ వరాహస్వామి వారికి నివేదింపబడతాయి. అలాగే ప్రతి శుక్రవారం తెల్లవారుజామున అభిషేకం కూడా జరుగుతుంది. కానీ ప్రత్యేకంగా ఉత్సవాలు ఏమాత్రం నిర్వహించబడటం లేదు. కానీ శ్రీ వరాహస్వామి ఆలయ ముఖ మండపంలోనికి ప్రతి బ్రహ్మోత్సవం చివరి రోజున శ్రవణ నక్షత్రం రోజున చక్ర స్నానం సందర్భంగా శ్రీదేవి భూదేవి సమేతుడైన శ్రీ వెంకటేశ్వరుడు చక్ర తాల్వారుతో కూడా వేంచేస్తాడు. మండపంలో వీరికి పంచామృత స్నపన మంజనం జరిగి తర్వాత వరాహ pushkarini లో చక్ర స్నానం జరుగుతుంది. ఇలాగే రథసప్తమి నాడు, ముక్కోటి ద్వాదశి నాడు శ్రీ చక్ర తాల్వార్ మాత్రమే ఇక్కడికి వేంచేయగా ఆ మూర్తికి అభిషేకం జరిపి pushkarini లో స్నానం చేయిస్తారు. శ్రీ వరాహస్వామి ఉన్న గర్భాలయంలో ఒక అడుగు ఎత్తుగల శిలావేదికపై సుమారు 2 అడుగుల ఎత్తుగల శ్రీ భూవరాహస్వామి శిలా విగ్రహం ప్రతిష్ఠింపబడింది. ఆ స్వామి రెండు చేతులలో శంఖచక్రాలు, ఎడమ తొడపైన భూదేవిని కూర్చొని పెట్టి శ్రీ వరాహస్వామిని కనులారా దర్శించవచ్చు. అంతేకాకుండా ఈ మూలమూర్తితో పాటు ఒక అడుగు ఎత్తు పంచలోహ వరాహమూర్తి, ఇంచుమించు అంతే ఎత్తుగల శ్రీ వెంకటేశ్వరుని పంచలోహమూర్తి, కొన్ని సాలగ్రామాలు కూడా ఇక్కడ చోటు చేసుకున్నాయి. శ్రీ వరాహస్వామి దగ్గర ఉన్న సుమారు ఒక అడుగు చతురస్రాకార రాగి పలక యంత్రాన్ని తిలకించవచ్చు. అది శ్రీ venkateswara స్వామి శ్రీ వరాహస్వామి వారికి వ్రాసి ఇచ్చిన దానపత్రమని చెప్పబడుతున్నది. దాని మీద బ్రహ్మీ లిపిని పోలిన వ్రాత ఉన్నది. ఈ వరాహస్వామి ఆలయంలో ప్రత్యేకంగా ధ్వజస్తంభం లేదు. అందువల్లే శ్రీ వరాహస్వామికి ప్రత్యేకంగా ఉత్సవాలు నిర్వహింపబడటం లేదు. అంతేగాక శ్రీ venkateswara స్వామి జన్మ నక్షత్రం, శ్రీ వరాహస్వామి జన్మ నక్షత్రం కూడా శ్రవణమే. ఇద్దరూ ఒక్కరే కాక అభిన్నులు అయినందువల్ల శ్రీ వెంకటేశ్వరునకు జరుగునున్న ఉత్సవాలన్నీ శ్రీ వరాహస్వామి వారికి జరిగినట్లేనని భావించవలసి ఉన్నది. క్రీస్తు శకం 1800 ప్రాంతంలో ఈస్ట్ ఇండియా కంపెనీ వారు అప్పట్లో ఆదాయం అతి తక్కువగా ఉన్న శ్రీ వరాహస్వామి ఆలయాన్ని పర్యవేక్షించడానికి నిరాకరించారు. అందువల్ల శిథిలావస్థకు గురైంది. తరువాత 1900 ప్రాంతంలో శ్రీ వరాహస్వామి ఆలయం నుండి శ్రీ వరాహస్వామి మూర్తులను సేకరించి శ్రీ venkateswara స్వామి ఆలయంలోని ఇప్పటి అద్దాల మండపంలో భద్రపరిచారు. ఆ తర్వాత 10 ఏళ్లకు శిథిలమైన వరాహస్వామి ఆలయాన్ని ప్రత్యేక శ్రద్ధతో భక్తితో పునరుద్ధరించి మహంతు ప్రఘాతదాసు పునః ప్రతిష్ఠించాడు. అప్పటి నుంచి ఆ ఆలయం ఆలనా పాలన శ్రీ వెంకటేశ్వరుడే చూస్తున్నాడు. ఇటీవల 1982 ఏప్రిల్ 21 నుంచి 26 వరకు శ్రీ వరాహస్వామి ఆలయానికి మహాసంప్రోక్షణ జరిగింది. అప్పటి నుంచి శ్రీ వరాహస్వామి మూలవరుల వేదికను ఎత్తు పెంచడం, శ్రీవారి చుట్టూ బంగారు మరకత తోరణం అమర్చటం, ఆలయంపై పెద్ద విమాన నిర్మాణం, బంగారు కలశ స్థాపన వంటి కార్యక్రమాలు ఘనంగా జరపబడ్డాయి. పిదప 2022లో గర్భాలయం శిఖరం పూర్తిగా బంగారు రేకుతో తాపబడింది. అందువలనే tirumala ఆదివరాహ క్షేత్రమని ప్రసిద్ధి పొందింది. అందువల్లే శ్రీ venkateswara ని దర్శించే భక్తులు, యాత్రికులు ముందుగా స్వామి pushkarini తీర్థంలో కొలువై ఉన్న భూసమేత శ్రీ ఆదివరాహ స్వామిని దర్శిస్తారు. ఈ క్షేత్రం సందర్శించడానికి సమయం ఏమిటంటే ఉదయం 5 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు మనం దర్శించవచ్చు. కానీ శుక్రవారం మాత్రం ఉదయం 6:30 నుంచి రాత్రి 9 వరకు దర్శించవచ్చు. శ్రీ విష్ణు రూపమైన ఈ వరాహస్వామిని అందరం ఇలా ప్రార్థిద్దాం. వరం శ్వేతవరాహాఖ్యం సంహార ధరణీధరం స్వదంష్ట్రాభ్యాం ధరోద్ధర శ్రీనివాసం భజే నిశం. శ్రేష్టమైన అవయవాలతో విరజిల్లేవాడును, భూదేవిని హరించిన హిరణ్యాక్షుడిని సంహరించేవాడును, తన కోరలచే భూమిని ఉద్ధరించేవాడను శ్వేతవరాహుడు అయిన శ్రీనివాసుని ఎల్లప్పుడూ భుజింతుగాక. గోవింద గోవింద గోవింద. ఈ tirumalaకి వచ్చే యాత్రికులందరూ srivenkateswara స్వామి దర్శించుకోవడానికి ముందే శ్రీ వరాహస్వామి దర్శనం చేసుకుని srivenkateswara స్వామిని కోరుకుని కోరికలన్నీ తీరాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్టయితే సరికొత్త వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మరో సరికొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.